హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్కడ ఉన్న స్టాఫ్ని పిలిచి పార్టీకి వచ్చిన వాళ్ళకి ఎవరికి కూడా ఏ లోటు రాకుండా చూసుకోండి. ముఖ్యంగా ఆర్ఫనేజ్ నుంచి వచ్చిన పిల్లలని దగ్గరుండి చూసుకుని వారిని జాగ్రత్తగా పంపించండి అని వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడి నుంచి కోపంగా బయలుదేరాడు రిషి. అది చూసిన ప్రీతి పెదవులపై వంకర నవ్వు వచ్చింది. ఈ ఒక్క సంఘటన చాలు మీ మధ్య ఉన్న ప్రేమ అన్న బంధం బీటలు వారడానికి అని మనసులో అనుకుని ఆ పార్టీని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది ఆమె. హైదరాబాద్ ఒక ఫేమస్ రెస్టారెంట్లో వినూత్న సెలెక్ట్ అయిన పార్టీని వినూత్న సెలెక్ట్ అయిన పార్టీని సెలబ్రేట్ చేసుకోవడానికి అక్కడికి వచ్చారు అర్జున్, వినూత్న ఇంకా వినోద్. చెప్పండి సిస్టర్, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? రాత్రి తాగేసి రచ్చరచ్చ చేస్తున్న మొగుడు తెల్లవారేసరికి అంతా మర్చిపోయాడు అన్నట్లు మావాడు కూడా ప్ర ప్రవర్తిస్తుంటాడు. ఆ ప్రవర్తన పట్ల మీ స్పందనేంటి అంటూ ఏదో టీవీ యాంకర్ ఇంటర్వ్యూ చేస్తున్నట్లు వినూత్నని అడిగాడు వినోద్. అతని వైపు పళ్ళు నూరుతూ చూస్తూ, ఇలాంటి నిష్ఠదరిద్రుడు ఒక్కడుంటే చాలు కాపురాలు కూలిపోవడానికి అని మనసులో అనుకుని, నానా వినోదు, ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండడం అంత అవసరమంటావా అంటూ అడిగాడు అర్జున్. అవసరమే, నాలాంటి వాడు ఒకడు మధ్యలో ఉంటేనే మీలాంటి భార్యాభర్తలు కొట్టుకోకుండా సవ్యంగా కాపురం చేస్తారు. కాబట్టి ప్రతి వారి జీవితంలో నాలాంటి వాడు అని వినోద్ అంటూ ఉండగా, బ్రదర్ కొంచెం ఎక్కువయింది తగ్గిస్తారా అంటూ సీరియస్గా అతన్ని చూస్తూ అంది వినూత్న. ఆ మాటతో, ఓహో నువ్వు కూడా మీ ఇద్దరి మధ్య నేను అడ్డు అని ఫీల్ అవుతున్నావా? సరే, మీకు అంత అడ్డంగా ఉన్నప్పుడు ఇక్కడ నేను మాత్రం ఎందుకు ఉండాలి, వెళ్ళిపోతాను అని అంటూ పైకి లేచాడు వినోద్. అది చూసి అరే వినోద్ అంటూ పిలిచాడు అర్జున్. వద్దురా మామ, మీ ప్రైవే మీ ప్రైవసీని డిస్టర్బ్ చేస్తూ నేను ఇక్కడ ఉండలేను, దయచేసి ఉండమని చెప్పొద్దు అన్నాడు వినోద్. అంత బుద్ధి తక్కువ పని నేనెందుకు చేస్తాను, కానీ విన్ను నేను ఈ రోజు ఇక్కడే ఉండి రేపొద్దున్న వస్తున్నాము, నువ్వు రిటర్న్ టికెట్ వేసుకుని వెళ్ళిపో అంటూ చెప్పాడు అర్జున్. ఆ మాటతో అతని వైపు సీరియస్గా చూస్తూ, ఆ మాత్రం దానికి నన్ను తీసుకురావడం ఎందుకురా? నువ్వు ఒక్కడివే వస్తే సరిపోయేదిగా అన్నాడు వినోద్. ఒక్కడినే వస్తే అక్కడ కుక్కలాగా గట్టి గట్టిగా అరుస్తూ విన్నుని సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరుంటారా? అందుకే నిన్ను తోడు తీసుకువచ్చాను. తీసుకువచ్చిన పని అయిపోయింది, ఇంకా పో అన్నాడు అర్జున్. ఆ మాటతో అతనికో దండం పెట్టి, దేవుడువురా బాబు నువ్వు, నాకు తెలిసి నీలాంటి స్నేహితుడు దొరకడం నా జన్మ జన్మల అదృష్టం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వినోద్. అది చూసి చిన్నగా నవ్వుకున్నారు అర్జున్ ఇంకా వినోద్న. ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ వచ్చింది. అది తింటూ, మనం కూడా వెళ్ళిపోవలసింది కన్నా, ఇక్కడ పని అయిపోయాక పై పని అయిపోయిన తర్వాత ఇక్కడే ఉండి ఏం చేస్తాం అంటూ అడిగింది వినోద్న. చెయ్యడానికి చాలా పనులున్నాయి, అందుకే ఉండిపోతున్నాం అన్నాడు అర్జున్. చాలా పనులున్నాయా? ఏం పనులు? ఇక్కడ ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చూస్తున్నావా అంటూ అడిగింది వినూత్న. లేదు, ఫ్యామిలీ స్టార్ట్ చేద్దామని చూస్తున్నా అంటూ చెప్పాడు అర్జున్. ఆ మాటకి ఉలిక్కిపడి అతని వైపు అయోమయంగా చూస్తూ, ఫ్యామిలీ స్టార్ట్ చేస్తున్నావా అంటే అంటూ అర్థం కానట్లు అడిగింది వినూత్న. అంటే ఏముంది, మొన్న నైట్ అక్కడ మిస్ అయిన ఫస్ట్ నైట్ ఈ రోజు నైట్ ఇక్కడ ఫిక్స్ ఫిక్స్ అయ్యింది కాబట్టి ఈ రోజు ఉండి రాత్రికి ఆ పనులన్నీ చూసుకుని రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం అన్నాడు అర్జున్. ఆ మాటకి చిన్నగా సిగ్గుపడుతూ, ఎందుకు ఇక్కడ మనం ఇంటికి వెళ్ళిపోదాం కదా అంది వినూత్న. అబ్బా, నువ్వు ఇల్లు అనకే బా ఇల్లు అనకే బాబు, అసలు నాకు ఆ ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు అంటూ విసుక్కున్నాడు అర్జున్. ఏంటి అర్జున్ అలా అంటావు? ఏ ఎందుకు ఇంటికి వెళ్ళాలి అని అనిపించడం లేదు నీకు అంటూ సీరియస్ గా అడిగింది వినూత్న. ఎందుకంటే ఆ ఇంటి నిండా ప్రాబ్లమ్స్, ఏ ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నది లేదు. పనికిరాని పంతాలతో అపార్థాలతో వారి జీవితాలను వాళ్ళనే వాళ్ళే నాశనం చేసేసుకుంటున్నారు. చెప్తే వినరు, అర్థం చేసుకోరు. నాకు అక్కడ ఉంటే పిచ్చి పట్టేటట్లుంది అన్నాడు అర్జున్. అయ్యో అర్జున్, మన వాళ్ళ గురించి మనమే అలా అనుకుంటే ఎలా చెప్పు? వాళ్ళు అర్థం చేసుకోకపోతే మనం అర్థమయ్యేలా చేయాలి, చెప్పాలి. పోనీ అర్థం చేసుకునేలా అయినా చేయాలి. అంతేకాని నాకెందుకులే అని వదిలేస్తే ఇంకా ఫ్యామిలీ రిలేషన్ అన్న పదానికి అర్థం ఏముంటుంది, విలువ ఏముంటుంది చెప్పు? అయినా నువ్వే మన ఇంటి గురించి అలా ఫీల్ అయితే పాపం వయసు అయిపోయిన వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందే తమ బిడ్డల జీవితాలు నాశనం అయిపోతూ ఉంటే అవి చూస్తూ వాళ్ళు ఎలా తట్టుకుంటారు? కనీసం వాళ్ళ గురించి ఆలోచించైనా సరే మనం మన సపోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి కదా అంది వినూత్న.
దానితో రెండు నిమిషాలు ఆలోచించి, అవును విన్ను, నువ్వు చెప్పింది నిజమే అని అర్జున్ అంటూ ఉండగా అతనికి ఒక ఫోన్ వచ్చింది. దాంతో ఆ కాల్ లిఫ్ట్ చేసి అవతల వ్యక్తి ఏదో ఏదో చెప్పింది వింటున్న అర్జున్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అది చూసిన వినూత్నకి లైట్గా భయం వేయడంతో ఏమైంది అర్జున్ అంటూ అడిగింది. కాల్ కట్ చేసి మానసి గురించి తెలిసింది. తను ఒక ఫ్రాడ్, కావాలని రవిని ట్రాప్ చేసి తన వలలో పడేలా చేసింది. తన ప్రేమ, తన కడుపులో ఉన్న బిడ్డ అంతా ఒక డ్రామా అంటూ చెప్పాడు అర్జున్. అదంతా విన్న వినూత్న షాక్ అయింది. అయితే ఇంకా లేట్ ఎందుకు, వెంటనే ఈ విషయం మీ అన్నయ్యకి చెప్పు అంది ఆమె. లేదు, వాడు తన మాయలో పూర్తిగా పడిపోయాడు. ఇప్పుడు ఎవరేం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు. ఒకవేళ మనం చెప్పాలి అంటే దానికి సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలు మన దగ్గర ఉండాలి. ఎటువంటి ప్రూఫ్లు లేకుండా వాడు ముందుకు వెళ్ళి నిలబడి ఈ నిజాలు చెప్తే మనం ఫూల్ అవుతాం తప్ప పోలీసు వాడు కదా, నమ్మే అవకాశం లేదు అన్నాడు అర్జున్. దాంతో ఆలోచనలో పడింది వినూత్న. ఆమెకి కూడా అతను చెప్పేది కరెక్ట్ అనిపించడంతో మరి ఇప్పుడు ఏం చేద్దాం అంది ఆమె. భారంగా శ్వాస తీసుకుని వదిలి, నా గెస్ కరెక్ట్ అయితే తను తన డూప్లికేట్ కడుపుని అడ్డంగా పెట్టుకుని మన ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తుంది. ఇవాళో రేపో అడుగు కూడా పెడుతుంది. అలా జరిగిన తర్వాత తన సంగతి తేల్చేది నువ్వే అన్నాడు అర్జున్. ఏంటి నేనా అని కప్పలా నోరు తెరిచింది వినూత్న. అవును, తన విషయంలో ఏం చేయాలో నేను చెప్తాను. నేను చెప్పినట్లు చేస్తే తన బండారాన్ని బయటపెట్టి అన్నయ్య కళ్ళు తెరిపించాలి. దానికి ప్రిపేర్డ్గా ఉండు అని అతను చెప్పడంతో అయోమయంలో పడిపోయింది వినూత్న. ప్రీతి చెప్పడంతో షాపింగ్ మాల్కు వెళ్ళాడు రిషి. అక్కడ తన కొన్న వాటికి బిల్ పే చేస్తూ కనిపించింది వినీల. అది చూస్తున్న రిషికి చాలా కోపం వచ్చింది. తనకి అంతగా షాపి షాపింగ్ చేయాలి అనిపిస్తే ముందు హాస్పిటల్కి వచ్చి ఆ తర్వాత షాపింగ్ అంటే నేనే ఇక్కడికి తీసుకువచ్చేవాడిని కదా. అలా కాకుండా ఇలా నా మాట మీద ఏమాత్రం గౌరవం లేకుండా వచ్చి షాపింగ్ చేస్తుంది అంటే అసలు తనని ఏమనుకోవాలి అని అతను మనసులో అనుకుంటూనే ఆమె దగ్గరికి వెళ్ళి అయిపోయిందా అంటూ అడిగాడు. ఆ మాటతో అటు తిరిగి చూసిన ఆమెకి అక్కడ రిషి కనిపించడంతో, ఓ నువ్వా, ఏంటి ఇలా వచ్చావు, ఎవరికోసమైనా షాపింగ్ చేయాలా అంటూ చాలా కూల్గా ప్రశ్నించింది వినీల. ఆ ప్రశ్నకి రిషికి మరింత మండింది. కానీ అక్కడ ఎక్కువ జనం ఉండడంతో వారందరి ముందు ఆమెని నిలదీయడం అంత బాగోదు అనిపించి, నీ షాపింగ్ అయిపోతే నిన్ను తీసుకుని వెళ్దామని వచ్చా అంటూ చెప్పాడు రిషి. దానికి నువ్వు రావడం ఎందుకు ఇక్కడికి రావడం తెలిసిన నాకు ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళడం తెలియదు అనుకుంటున్నావా అంటూ అడిగింది వినీల. ఆమె చెప్పే ఒక్కొక్క సమాధానం రిషి సహనానికి పరీక్షగా అనిపిస్తూ ఉండడంతో ఆమె చెయ్యి పట్టుకుని కోపంగా అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు అతను. అతని పట్టు కొంచెం గట్టిగా ఉండడంతో రిషి ఎక్కడికి తీసుకువెళ్తున్నావు నన్ను అని అంటూనే కష్టంగా అతనితో వెళుతూ ఉంది వినీల. ఆమె మాట ఏమాత్రం పట్టించుకోకుండా ఆమెని తీసుకువెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేసి అందులోకి ఆమెని తోసి తను కూడా కారు ఎక్కి అక్కడి నుంచి వేగంగా ఆ కార్ డ్రైవింగ్ చేస్తూ వెళుతున్నాడు రిషి. అది చూసిన వినీలకి చాలా భయం వేసింది. రిషి, అడిగేది నిన్నే, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నావు అంటూ కోపంగా ప్రశ్నించింది వినీల. ఆమెకి ఎలాంటి సమాధానం చెప్పకుండా తన డ్రైవింగ్ మీద మాత్రమే ఫుల్ ఫోకస్ పెట్టాడు రిషి. అతని ప్రవర్తన చూస్తున్న వినీలకి అతనిపై ఉన్న కోపం, చిరాకు, అసహ్యం మరింత పెరిగిపోతూ ఉన్నాయి. రిషి, మర్యాదగా అడుగుతున్నాను, సమాధానం చెప్పు. లేదు అంటే ఇప్పుడే డోర్ తీసుకుని బయటికి దూకేస్తాను అంటూ బెదిరించి బెదిరించింది వినీల. అయినా కూడా రిషి నుండి ఎటువంటి సమాధానం రాలేదు. దాంతో డోరు మీద చేయి వేసి ఓపెన్ చేయబోయింది ఆమె. కానీ ఆ డోర్ లాక్ చేసి ఉండడంతో ఓపెన్ కాలేదు. దుర్మార్గుడా, అన్ని విధాలుగా లాక్ చేసి నన్నే భయపెట్టాలని చూస్తున్నాడు. కొంపతీసి నా మీద కోపం తీరక ఏ ఎత్తైన కొండకో కొండ మీదకో తీసుకువెళ్ళి అక్కడి నుంచి నన్ను తోసి చంపాడు కదా అని మనసులో అనుకుంటూ భయం భయంగా బయటికి చూస్తూ ఉంది వినీల. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఆ కారు వెళ్ళి హాస్పిటల్ ముందు ఆగింది. అది చూసిన వినీల రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని, అంటే నేను రాను అన్నాను అని నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకువచ్చావా అంటూ ప్రశ్నించింది ఆమె. ఆమెకి ఏం సమాధానం చెప్పకుండా తను కారు దిగి ఆమె వైపుకు వెళ్ళి ఆ పక్క డోర్ తీసి దిగు అన్నాడు రిషి. అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపం చూసిన వినీలకి ఏదైనా తేడాగా మాట్లాడితే అతను ఎక్కడ తనని చంపేస్తాడేమో అన్న భయం మనసులో వెయ్యడంతో మౌనంగా కారు దిగింది. దానితో ఆ డోర్ వేసి ఆమె చెయ్యి పట్టుకుని ఆమెని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉన్నాడు రిషి. అప్పటికే పార్టీ అంతా అయిపోవడంతో అక్కడున్న వారందరూ వెళ్ళిపోయారు. తను వెళుతున్న దారిలో పువ్వులు పరిచి ఉండడంతో ఆ ప్లేస్ని అంతా వింతగా చూస్తూ అతనితో వెళుతూ ఉంది వినీల. అలా ఆ హాల్ మధ్యలోకి తీసుకువెళ్ళి ఆమెని నిలబెట్టాడు రిషి. అక్కడ రిషి వెడ్స్ వెనీలా వినీలా అన్న పెద్ద బోటింగ్ ఫ్లవర్ తో డెకరేట్ చేయబడి ఉంది. అలాగే ఫ్లోర్ మీద చాలా మటుకు పగిలిపోయిన బెలూన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అదంతా చూసిన వినీలకి ఒక్క క్షణం అయోమయంగా అనిపించింది. చూడు, చూడు, నీకోసం నేను చేసిన అరేంజ్మెంట్స్ చూడు. ఎంతో సంతోషంగా నిన్ను మా స్టాఫ్ అందరికీ పరిచయం చేసి నీకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను. కానీ నువ్వు ఇక్కడికి రాకుండా మొత్తం నాశనం చేశావు. నీకు నాకన్నా ఆ గిఫ్ట్ నీకు నాకన్నా నా మాట కన్నా మీ చెల్లికి కొనే గిఫ్ట్ ఎక్కువైపోయిందా అంటూ సీరియస్గా అడిగాడు రిషి. అతని మాటల్లో బాధ, తన మీద ఉన్న ప్రేమ కన్నా కోపమే ఎక్కువగా వినీలకి వినిపిస్తూ ఉండడంతో, అవును, నాకు నీకన్నా నీ తొక్కలో పార్టీ కన్నా నా చెల్లెలే ఎక్కువ. అయితే ఇప్పుడేంటి అంటూ అడిగింది. ఆ మాట ఆ మాటని రిషి అంత ఈజీగా తీసుకోలేకపోయాడు. అసలు ఏంటి విన్నీ ఇది? నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. నేను ఎంతగా నీకు దగ్గర కావాలని ప్రయత్నిస్తానో నువ్వు అంతగా నాకు దూరంగా వెళ్ళిపోవాలని చూస్తావు. అసలు నీ మనసులో నాపై ప్రేమ ఉందా అంటూ అడిగాడు రిషి. సూటిగా అతని కళ్ళలోకి చూస్తూ లేదు అని చెప్పింది వినీల. ఆ మాటకి రిషి గుండె పగిలిన ఫీలింగ్ కలగడంతో, ఏంటి నేనంటే నీకు ప్రేమ లేదా అంటూ మరొక్కసారి అడిగాడు అతను. లేదు అని చెప్తున్నాను కదా, ఇంకా ఎన్నిసార్లు అడుగుతారు మీరు? మీరంటే నాకు ప్రేమ లేదు, లేదు, లేదు అంటూ అరిచి చెప్పింది వినీల. ఆ మాటని మనసుకు తీసుకోవడం చాలా కష్టంగా ఉన్న రిషి, ప్రేమ లేనప్పుడు ఎందుకు కోడలుగా మా ఇంట్లో అడుగు పెట్టావు? ఎందుకు నా భార్యగా నా జీవితంలోకి వచ్చావు అంటూ ప్రశ్నించాడు. పగ తీర్చుకోవడం కోసం కోపంగా పిడికిలి బిగించి చెప్పింది వినీల. ఆ మాట విన్న రిషికి ముందు అర్థం కాలేదు. ఏంటి అంటూ మళ్ళీ అడిగాడు. ఏంటి ఒక్కసారి చెప్తుంటే మీకు అర్థం కావడం లేదా? మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు? అయితే ఈసారి క్లియర్గా చెప్తున్నాను, సరిగ్గా వినండి. నేను మీ ఇంట్లో అడుగు పెట్టింది మీ మీద ప్రేమతోనో, ఆ ఇంటి కోడల్ని కావాలి అన్న ఆశతోనో కాదు. నా తల్లిదండ్రుల చావుకి కారణమైన మీ అంతు చూడాలి అని, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి చావు చూడాలి అన్న పగతో మీరు కట్టిన ఈ తాళిని అడ్డు పెట్టుకుని మీ ఇంట్లో అడుగు పెట్టాను. చాలా అంది వినీల. ఆ మాట విన్న రిషికి ఒక్క క్షణం బ్రెయిన్ పనిచేయలేదు. ఏం మాట్లాడుతున్నావు విన్నీ నువ్వు? మీ అమ్మా నాన్న చావులకి మేము కారణమేంటి? అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా అంటూ అడిగాడు అతను. అవును, మతి పోయింది. ఏ రోజైతే ప్రేమ పేరుతో నువ్వు నన్ను వంచించి మా అమ్మా నాన్నని నీ దగ్గరికి తీసుకువచ్చేలా చేసి వచ్చే దారిలోనే మాకు యాక్సిడెంట్ చేయించి వాళ్ళని చంపావో అప్పుడే నా మతితో పాటు నా మనసులో నీ పైన ఉన్న ప్రేమ కూడా చచ్చిపోయింది. ఇప్పుడు నా మనసులో ఉన్నది పగ మాత్రమే. అది నీ చావుతో చల్లారుతుంది.
అతి త్వరలోనే మీ అందరినీ చంపి నా పగ తీర్చుకుంటాను. ఇప్పటికైనా ప్రేమ అనే నీ నాటకాన్ని ఆపి నీ నిజ స్వరూపంలోకి రా. ఆస్తి కోసం నా అన్న వాళ్ళ నా నా అన్న వాళ్ళు ఎవరు కూడా నాకు లేకుండా చేసావు కదూ, నీ అంతు చూడకుండా నిన్ను వదిలిపెట్టను అంటూ అతనికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోతూ ఉంది వినీల. దాంతో అయోమయంలో పడిపోయిన రిషి అక్కడే ఒక్కసారిగా కుప్పకూలాడు. అతనికి అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. ఆ హాల్ బయటే ఉండి వారి మాటలన్నీ విన్న ప్రీతి పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. హమ్మయ్యా, ఇన్ని రోజులు ఇది ప్రేమతో రిషి దగ్గరికి అవు ప్రేమతో రిషి దగ్గరగా అవుతుంది అనుకున్నాను. కానీ దీని మనసులో వాడి పైన అసలు ప్రేమే లేదు, ఉన్నదల్లా వాడి కుటుంబం మీద పగే అని ఈ రోజే అర్థమైంది. ఇంకా నేను ప్రశాంతంగా ఉండి రిషిని నా వాడిని చేసుకుని ఆ ఇంటికి దూరంగా తీసుకొచ్చేయాలి. ఆ తర్వాత ఇది పగతో వాళ్ళని చంపుతుందో లేక వాళ్ళ చేతుల్లో చస్తుందో మాకనవసరం అని మనసులో అనుకుని లేని సింపతిని మొహంలో చూపిస్తూ మెల్లిగా రిషి దగ్గరికి వెళ్ళి వెళ్ళింది ప్రీతి. తన దగ్గరికి ఒక మనిషి వచ్చింది అన్న స్పృహ కూడా లేకుండా వినీలా చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు రిషి. అది చూసి మనసు మనసు చేసిన గాయానికి గురుడు పాపం విలవిలలాడిపోతున్నట్లున్నాడు అని మనసులోనే అనుకుని, రిషి ఎంతసేపు ఇలా బాధపడుతూ కూర్చుంటావు, పద ఇంటికి వెళదాం అంటూ పిలిచింది ప్రీతి. ఒక్క క్షణం తను పిలిచింది వినీలా అనుకుని ఆశగా అటువైపు చూసిన రిషికి ప్రీతి కనిపించడంతో మనసులో ఏదో తెలియని బాధ వచ్చి చేరింది. అది కాదు ప్రీతి, వినీలా అని అతను ఏదో అంటూ ఉండగా, నేను అంతా విన్నాను రిషి, పాపం తనేదో భ్రమలో ఉన్నట్లుంది. తనకి అర్థమయ్యేలా చెప్తే తను అర్థం చేసుకుంటుంది. నిన్ను తన భర్తగా మనస్ఫూర్తిగా స్వీకరిస్తుంది. అయినా ఇప్పుడు ఆ విషయం గురించి ఆలోచించి నువ్వు మనసు పాడు చేసుకోకు, ముందు పద ఇంటికి వెళదాం అంటూ రెండు డైలాగ్స్ కొట్టి అతని చెయ్యి పట్టుకుని అతన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉంది ఆమె. తన గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు ప్రదీప్. అసలు సుకన్య ఏమైంది? హాస్పిటల్లో ఉన్న అమ్మ అర్జున్ కూడా ఇంటికి వచ్చేసారు. కానీ సుకన్య ఎందుకు ఇంటికి రాలేదు? అడుగుదామంటే సరిగ్గా సమాధానం చెప్తారో లేదో అని భయంగా ఉంది. అలా అని ఊరుకుందామంటే మనసు ప్రశాంతంగా ఉండడం లేదు. రెండు రోజులవుతుంది. హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే తనని ఆ రోజే డిశ్చార్జ్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు అన్నారు. మరి డిశ్చార్జ్ అయిన తను ఇంటికే కదా రావాలి, అలా రాకుండా ఎక్కడికి వెళ్ళింది?
అలా వెళ్ళడానికైనా ఆమెకి ఎవరూ లేరు కదా అని ఆలోచిస్తూ ఉన్న ప్రదీప్ ఇంకా ఆ ఆలోచనలతో గడపడం అనవసరం అని అర్థం చేసుకుని మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళాడు. ఆ సంఘటన జరిగిన దగ్గర నుంచి కొడుకుతో మాట్లాడడం మానేసిన మహాలక్ష్మి అతను దగ్గరికి రావడం చూసి అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళబోయింది. అది చూసి మమ్మీ అంటూ పిలిచాడు ప్రదీప్. ఆ పిలుపుతో ఆగిన మహాలక్ష్మి, ఏం నాన్నా, ఏమైనా కావాలా అంటూ అడిగింది. ఆహా, ఏమీ వద్దు, నిన్ను ఒక విషయం అడగాలి సంకోచంగా అన్నాడు ప్రదీప్. అడుగు నాన్న, ఇక్కడే ఉన్నాను కదా అంది మహాలక్ష్మి. అది మమ్మీ, హాస్పిటల్కి వెళ్ళిన అందరూ వచ్చేశారు, కానీ సుకన్య రాలేదు. తను ఎక్కడికి వెళ్ళింది? కొంచెం బెరుకుగానే అడిగాడు ప్రదీప్. ఆ మాటతో అటువైపు తిరిగి అతని వైపు చూస్తూ చాలా సీరియస్గా చూస్తూ, ఎందుకు నాన్నా, తనతో నీకేమైనా పనుందా? లేక మిగిలి ఉన్న ఆ ప్రాణాన్ని కూడా తీసేస్తే నీకు ఏ అడ్డు ఉండదు అనుకుని అడుగుతున్నావా తన గురించి అంటూ ప్రశ్నించింది మహాలక్ష్మి. ఆమె అడిగిన ప్రశ్నకి ప్రదీప్ ఏం సమాధానం చెప్తాడు? అసలు సుకన్య ఏమైంది? హాస్పిటల్ నుంచి ఇంటికి రావాల్సిన సుకన్యని అర్జున్ ఎక్కడ పెట్టాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే